మాట్లాడు అస్లాం ప్రయత్నమా నారాయణ చెప్పారు ఎవరైతే తెలంగాణ గారు చెప్తున్నట్టుగా ఇటువంటి ఎన్నో సర్టిఫికెట్ మనం పార్టీకి రావాలని కోరుకుంటున్నాము ఆర్ టెంట్ స్టూడెంట్

మేడం గారు మీరు కూడా ఒక్క పాపకి రైతు గుర్తిస్తారు గారు ఒక్క నెక్స్ట్ చేయండి సీనియర్ మోస్ నెక్స్ట్ మంత్ లో రిటైర్ కాబోతున్నారు మేడం గారు ఒక్క నిమిషం చూద్దాం జనరల్గా నిలబడిన సీనియర్ స్కూల్స్ నుంచి అబ్దుల్ ఐజా సభా పాటమ సభాపతి అసలా योम आजादी सत्तर सौ आठ में साल गया मौलाना आजादी मुंसिपल कॉरपोरेशन हाई स्कूल के अंदर हम मना रहे हैं ये बहुत खुशी की बात है यहाँ पर प्रदेश तो के ऊपर जो भी चेयरमैन साहब के कारपोरेटर साहब तो के जितने भी बड़े बुजुर्ग बैठे हैं उन तमाम को वालेकुम और आजादी की मुबारक मुबारकबाद और तमाम बच्चों को और सबसे पहली बात क्या है आजादी की जंग हमारे हजरत टीपू सुल्तान साहब ने शुरू की और उसके बाद उन्नीस सौ में हिंदुस्तान आजाद हुआ आजादी के लिए बहुत से मुसलमान हजारों की तादाद में शहीद हुए हैं। उनमें अल्लाह खान भी उन्होंने सात साल की उम्र में ही उनको बातचीत किया गया एक जुर्म के साथ वो जुर्म नहीं गिरे हुए फिर भी उनको मारने के हिसाब से ब्रिटिश धोनामेंट ने उनको एक का इल्जाम लगाकर उनको हलाक किया और जितने भी मुसलमान भाई हैं ये आजादी के लिए सारे जहां से अच्छा हिंदुस्तान हमारा जोतराना लिखे है जनाब एकबाल साहब लिखे और जो दिन आजाद हुआ रमजान का दिन था महीना रमजान का महीना शबे कदर की रात और जुम्मा के दिन हिंदुस्तान आज़ाद हुआ ऐं तमाम जिते बि भारत मज़हब खे लोग शहीद हुए आज़ादी के लिए उनके लिए मैं अल्लाह ताला से दुआ करता हूं उन तमाम कोन्नत जनतोस में जगह मिले और जो भी स्कूल्स के पेरेंट्स ना हो बच्चे क्यू ना हो स्टूडेंट हूँ तो सबसे डिसिप्लिन चाहिए डिसिप्लिन अगर के हमारे में आता तो है तो समझो हम कामयाब हो जाएंगे जो चीज है इसे तकलीफ से पढ़ने की कोई जरूरत नहीं ये इलम करने की चीज बहुत आसान है आप बिगर टेंशन के साथ ग्रूफ को ग्रूफ मंगा मिलाकर चलेंगे तो इनशाला कामयाबी होगी मैं भी उर्दू मीडियम स्कूल से हूं कर पैसे 1977 एसएससी सेवन उर्दू मीडियम से हूं वही आप तमाम को भी उर्दू जो है बहुत पांची सी जबान है हिंदुस्तान के अंदर जो मिठास जबान जो पची है तो वो उर्दू है आप तमाम उर्दू के ऊपर ध्यान रखते हुए उर्दू और इंग्लिश तेलुगु जो भी पढ़कर आप कामयाबी करना है पढ़ी के साथ साथ स्पोर्ट्स में भी आना है और दूसरी बात एक छोटी सी बात आपको मैं बताता हूं आजकल की हालात बिल्कुल सही नहीं है आप लड़कियों को मैं खासतौर से बताता हूँ आप जितने भी लड़कियां सेल फोन का इस्तेमाल करते हैं अल्लाह के आवाज से वो सेल फोन मत कीजिए क्योंकि इसके अंदर शैतान घुसा हुआ है आपको बहकाने के लिए बस वो एक सेल फोन का भी है और पेरेंट्स में मैं बोलता हूँ बच्चों की खाही के लिए फोन दिलाकर बच्चों को बिगड़ों को एक वो तो आज के हालात में जो भी मैसेजेस हैं ఈ రోజు డెబ్బై ఎనిమిది ఇండిపెండెంట్ డే సందర్భంగా కటిక కురేసి రాష్ట్ర కార్యాలయం మంగళగిరిలో మన సోదరులందరూ వచ్చి ఈ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇండియాలో ఎంతమంది జనాభా ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా తరఫు నుంచి శుభాకాంక్షలు తెలుపుతున్నాను అదేవిధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత మన ముస్లిం హిందూ సిక్ ఇసాయి జైన్ మనం అందరం ఎన్ని కులాలు ఉన్నాయి అన్ని కులాలు పడ్నగార్ చేసుకొని రోజు ఏది అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ మన అందరికీ మేము ఇండియా లెవెల్లో కానీ మన ఇండియాలో ఉండే వాళ్ళు కూడా బయట దేశాలు అమెరికా అయితే ఏమి సౌదీ కోయిట్ అందరికీ అలా ఎవరో వాళ్ళు కూడా నా రాత్రు నుంచి శుభాకాంక్షలు అదేవిధంగా ఏ దేశంలో లేని మతాలు కులాలు ఉండే ఇండియాలో మనం అందరము కలిసికట్టుగా కట్టుగా జీవిస్తున్నామంటే ఇది మామూలు కాదు ఇంకోటి ఏమంటే మన అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్ రాశారు ఆ ప్రకారం మేమందరము నడుచుకుని పోతే ఎటువంటి ఇబ్బందులు ఉండవు మనం సుఖం సంతోషంతో జీవిస్తాము ఎందుకంటే లా అనేది మన అందరికీ ఒకటే దానికి మేము ఫాలో కావాలా ఆ ఫాలో గురించి మేము ఈ జీవితం మంచిగా జరుగుతుంది అదేవిధంగా ఇది స్వతంత్రం వచ్చేదానికి ఎంతోమంది తాగాలు చేశారు వాళ్ళు అయినారు జ్ చేశారు మామూలుగా కాదు ఇది వచ్చింది స్వతంత్రం వచ్చే మామూలుగానే రాలే వేల మంది దీనికి షహీదైనారు దాని తర్వాత మనము ఈ ప్రస్తుతంలో ఇండియాలో మేము హాయిగా జీవిస్తున్నామంటే వాళ్ళు చేసిన కష్టాలకి ఈ రోజు మేము ఆ ఫలితం మనకు వచ్చింది మేము కూడా అదే విధంగా మేము అందరం హిందూ ముస్లిం సిక్ ఇసాయి జైన్ మన అందరూ ఎన్ని కులాలు ఉన్నాయి మేము కలిసికట్టుగా మేము జీవించాలని నేను ఆశిస్తున్నాను మన అందరం కూడా ఇదే మరిగా ప్రతి పదహైదు ఆకాశకు ఒక పండగ దీనికన్నా పెద్ద పండగ అనేది లేదు ఈ పండగ చేసుకోవాలా తిరంగా అనేది మోడీ గారు చెప్పారు ఆ విధంగానే మనం అందరము చేస్తున్నాము చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే మెసేజ్ ఇచ్చారు మమ్మల్ని ప్రతి ఇంటికి దెండా ఉండాలా ప్రతి పౌరాణుడు వచ్చి ఇంట్లో పాల్గొనాలని మేము ఆశిస్తున్నాము